Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ఎమ్మెల్యేగా బీటెక్ రవి బాబు అండ. నా ప్రాణం ఉన్నంత వరకు కార్యకర్తలకు మీ వెనకాల నేను ఉంటా బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల్లో రాజకీయం హాటాట్ రాజకీయం భవిష్యత్తులో కొనసాగపోతుందా? నువ్వా నేనా అనే దిశ వైపు పులివెందుల రాజకీయం నడుస్తుందా? చంద్రబాబు నాయుడు అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి పోటాపోటీ రాజకీయం భవిష్యత్తులో ఉంటుందా? బీటెక్ రవి చంద్రబాబు చెప్పినట్టు నిలబడతాడా రాజకీయంలో అనే కోణంలో పులివెందుల రాజకీయం ముందుకు దూసుకు వెళ్తూ ఉంది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయడంకా మోగించిన బీటెక్ రవి సింహాపురం మండలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవీ బాధ్యతల సందర్భంగా ఆయన ఓ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో బీటెక్ రవి మాట్లాడారు. కార్యకర్తలు లక్షలు ఇచ్చినా కూడా నా వెన్నుండి మొన్న ఎన్నికల్లో నడిచారు. వాళ్లకు నేను రుణపడి ఉంటా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను మీ వెంటనే ఉంటా అని ధైర్యం ఇచ్చే కోణంలో బీటెక్ రవి ఉన్నాడు. చూడండి ఈ వీడియోలో ఇలా.
ఎవరైనా ఇష్టం ఉన్నా లేకుండా దాంట్లో ఉండాలా అనే డైలాగులు వస్తున్నాయి. ఈ మధ్య అది మారింది. మనకు కూడా అంత ఇంతో ఒక ఫేస్, ఒక లీడర్ అయిన వాడు ఉన్నాడని ఉన్నారు. కాబట్టి మీరు మీరు ఇప్పుడు మిమ్మల్ని నేను వేరే రకంగా తప్పుపట్టడం, మీరు ఉండే వాళ్ళంతా భయంకరమైన సుశిక్షితులైన కార్యకర్తలు. కొన్ని లక్షలు ఇస్తామన్నా కూడా ఆ తర్వాత ఇట్లా బూతులు ఎత్తుకో, కానీ ఆ బూతుల్లో మెజారిటీ వచ్చే దిశగా మీరు పనిచేయాలి. కాబట్టి ఇప్పుడు ఉండే మన క్యాడర్ ఎక్కడన్నా లేని చోట అవతల మంచోళ్ళను లాక్కొని, మన చంద్రబాబు నాయుడు గారు కూడా కొంత చెప్పినారు, వాళ్ళకి ఏదైనా కావాల్సినట్టు కూడా చేద్దామని. మీరు ప్రతి ఊర్లో కూడా వాడు వచ్చే నాకు ఇబ్బంది అవుతుంది, ఇంకోటి వచ్చే ఆ ఆలోచన మా అసలు వదిలేయండి. ఎందుకంటే మీరు మేము కుటుంబ సభ్యుల మాదిరి ఉన్నాం. మీకు అన్యాయం చేసే పరిస్థితి నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు. ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి అలా ఇద్దరు కొట్లాడి వచ్చినప్పుడు వారికి చెప్పి వారికి సర్ది చెప్పి అట్లా చేస్తానేమో కానీ మీ మనస్సు నిజంగా బాధపడే విధంగా నేను ఎప్పుడూ ప్రవర్తించను. కాబట్టి మీ మీ ఊర్లో ఇది మంచి మనకు మంచి అవకాశం. ఎప్పుడూ ఏదో రకంగా సక్సెస్ అవుతామని అనుకోవద్దండి. ఒకసారి మనం అనుకోలేదు కుదిరితే సక్సెస్ అవుతాం, కుదరకపోయినా కూడా మామూలుగా అయినా కూడా మనం సక్సెస్ అయ్యే విధంగా మీరు అందరినీ తెచ్చుకోండి.
పార్టీలోంచి వారను అందరం కలిసిమెలిసి పనిచేసి బూతుల్లో ఒకసారి మెజారిటీ వచ్చేట్టుగా మనం సక్సెస్ అయినామంటే అప్పుడు ఏ పార్టీ వచ్చినా మన మీద ఎలాంటి దాడులు మోటున్నా అంతా అన్ని కాన్స్టిట్యూన్సీల మాదిరి అవుతారు మంది కూడా. ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మనకి తొమ్మిది నెలలు కూడా నన్ను కూడా నేను గెలిచిపోయిన తర్వాత నువ్వు మంచి లీడర్వే, నువ్వు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండాలి అన్నాడు సార్. మన సార్ మన సార్కు ప్రత్యేకంగా కలిసినప్పుడు చెప్పిన, అంటే ఒక చిన్న ఉదాహరణ సార్, ఒకడు తన కుటుంబానికి పోషణ కోసం అడవికి పోతాడు, కట్టెలు కొట్టుకుంటాడు, సంతలు పోయి అమ్ముకొని ఆ లెక్క తీసుకొని పోషిస్తారు సార్. అదే నా పరిస్థితి. నువ్వు ఇరవై నాలుగు ఇంటూ ఏడు ఉన్నావంటే నేనేం చేయాలి? లేదు, నీ కార్యకర్తలకు నీకు అన్ని చేస్తాము, నువ్వు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండు. నిన్ను ఎందుకు ఎమ్మెల్యేగా నువ్వు ఎందుకు ఎమ్మెల్యే కావో నేను చూస్తానంటాడు ఆయన.